పొద్దున్నీ చేత్తో ఏ పనులు చేశావు నీ ఇష్టం వచ్చిన చోటల్లా గోక్కుని చేతులు కలుపుతావా నీలాంటి సివిక్ సెన్స్ లేని వ్యర్థం వల్లే షేక్ హ్యాండ్ కాకుండా నమస్కారం పెట్టడం మన సాంప్రదాయంగా మారింది అర్థమైందా అవును నేను జాతీయ గీత నేర్చుకోమన్నా నేర్చుకున్నావా దీన్ని ఎక్కడ పడితే అక్కడ పాడపూడదు అర్థమైందా నేను మద్దతిస్తాను కానీ నేను అడిగింది మీ దివ్వాలి మాట్లాడుకుందాం నీకు ఎన్ని సీలు కావాలో చెప్పు నాకు కావలసింది సీలు డీలు కాదు మంత్రి పదవి

కరెంట్ ఎక్కడ నుంచి వస్తుందో నీకు తెలుసా ఆ తెలియదండి నెలలో వచ్చి మరి నీళ్లు ముట్టుకుంటే ఎందుకు షాక్ పట్టదు ఇదిగో అవన్నీ నాకు తెలియవయ్యా స్విచ్ చేస్తే బలి పెరుగుతుంది వెరీ గుడ్ వెరీ గుడ్ నువ్వు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ నీకు క్లచ్ ఎక్కడుందో బ్రేక్ ఎక్కడుందో తెలుసా కనీసం సైకిల్ తొక్కడం కూడా నీకు రాదు కానీ నేను ఐఐపిఎస్ ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ పొలిటికల్ సైన్స్ డిగ్రీ హోల్డర్ కరస్పాండెన్స్ లో లాంచ్ చేసిన వాడిని పదేళ్లుగా దేశ భద్రత కోసం పోరాడి ఎన్నో అవార్డ్స్ రివార్డ్స్ అందుకున్న మేజర్ ని ఇది నా క్వాలిఫికేషన్ ఇక హోమ్ శాఖ గురించి పది కోట్ల మంది నివసిస్తున్న ఈ రాష్ట్రం అనే ఇంటిని అదే ఈ హోమ్ ని సేఫ్ గా ప్రొటెక్ట్ చేస్తూ సెక్యూరిటీ ఇచ్చేదే ఈ హోమ్ డిపార్ట్మెంట్ ఇక్కడున్న ప్రతి పోర్ట్ఫోలియోకి ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఆదుకునేది కూడా ఈ హోమ్ డిపార్ట్మెంట్ ఈ రాష్ట్రంలో ఉన్న మొత్తం పోలీసులు తొంభై వేలకు పైనే ఇందులో సివిల్ పోలీసులు యాభై ఒక వేల ఆరు వందల ముప్పై ఆరు ఆంధ్రదో పోలీస్ ఇరవై వేల ఒకటి స్పెషల్ పోలీస్ పదమూడు వేల నాలుగు వందల డెబ్బై రెండు గ్రే హౌన్స్ వెయ్యి ఏడు వందల తొంభై నాలుగు మినిస్ట్రియల్ కంప్యూటర్ స్టాఫ్ స్టాఫ్ ఐడి మెడికల్ బిస్లీయన్స్ ఆరు వేల నాలుగు వందల అరవై నాలుగు చాలా ఇంకా సూర్యాని నేను నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోం మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని భయం గాని పక్షపాతం కానీ రాగత్వేషాలు గాని లేకుండా రాజ్యాంగాన్ని శాసనాల్ని అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను హాయ్ ఈ డ్రెస్ని బెడ్రూమ్లో ఫిక్స్ చేయడానికి మీ సిస్టమ్ని ఎంత సెట్ చేయాల్సి వచ్చిందో తెలుసా డ్రెస్ ఎలా ఉంది తొక్కులు డ్రెస్ ఎలా ఉందో చెప్పడానికి అంత టెక్ ఎందుకు రేపు నువ్వు సెక్రటేరియట్ లో మొట్టమొదటిసారిగా అడుగు పెట్టేటప్పుడు ఈ డ్రెస్ వేసుకుని వెళ్తే నాకు నీ మీద ఎంత పిచ్చి ఉందో నీ కూడా నా మీద అంతే లెవెల్లో లో ఉందని ఉందో అని కన్ఫర్మ్ చేసుకుంటా అప్పుడు మన ఇద్దరు హాయిగా పిచ్చి పిచ్చిగా ఎటైనా వెళ్ళిపోవచ్చు మంచి మంచిగా ఏదైనా చేసుకోవచ్చు చూడండి నేను చెప్పాల్సింది ఆల్రెడీ చెప్పాను మళ్ళీ మళ్ళీ నేను చెప్పడం దాని మీరు రాసుకోవడం ఇష్టం పైగా వినడానికి కూడా సుట్టు కొట్టుకుంటున్నాను వర్క్ మోర్ టాక్ లెస్ అన్నారు లెట్ మీ స్టార్ట్ వర్కింగ్ అప్పుడు ఏం అడగాలో మీకు అర్థం అవుతుంది ఏం చెప్పాలో నాకు తెలుస్తుంది ఓకే ఎక్స్క్యూజ్ మీ థ్యాంక్ ఫోన్ సార్ హలో హలో బామర్ది నిన్న టీవీలో హోమ్ మినిస్టర్ గారి ప్రమాణ స్వీకారం చూస్తుంటే ఆనందంతో నా కళ్ళు తడిచాయి కళ్ళు కాదు ఒళ్ళు తడిచుంటుంది చెమట్లు పట్టి కరెక్టే అది ఇక్కడ పవర్ పోయింది పవర్ పోవడం కాదు నేనే పీకించాను అది సరే మన ఫైనాన్స్ ఆఫీస్ కి సెక్యూరిటీ తక్కువగా ఉంది ఓ పది మంది పోలీసుల్ని అలాట్ చేస్తే పది మందిని అలాట్ చేయడం కాదు ఉన్న నలుగురిని కూడా పీకేశాను అవసరమైతే ప్రైవేట్ సెక్యూరిటీ పెట్టుకోవాలి ఎందుకు డిఎన్కే టెన్షన్ పడతావు పొలిటీషియన్ సిన్సియారిటీ పదవి వచ్చేంత వరకే పేరుకి వాడు హోమ్ మినిస్టరే గాని వెనక నుండి ప్రభుత్వాన్ని నడిపించేది నేను నిన్నటి వరకు నీ చేతిలో ఎడ్యుకేషన్ మినిస్టర్ ఇప్పుడు హోమ్ మినిస్టరే ఉన్నాడయ్యా తర్వాత మాట్లాడతాను కొంచెం లేస్తా లేవండి కాళ్ళకి మొక్కుంటారేమో ఆశీర్వదించండి లేవండి అక్కడ కూర్చోండి జనం మీకు ఇచ్చిన పవర్ ని మీరు సరిగ్గా వినియోగించుకుని ఉంటే ఈ సీట్ మీకు ఎప్పుడు జనాలు సీట్ ఇంపేసి ఇంట్లో కూర్చోమన్నా హలో అమ్మా నాన్న ఇంకో అరగంటలో ఇంటికి వస్తారు ఆయన కావలసినవన్నీ వండి పెట్టమ్మా రిటైర్మెంట్ స్టేజ్ ఎంజాయ్ చేయాలి కదా మరి ఏటీఎం అంటే ఎనీ టైం మధ్యన తాగడం భోజనం అది కూడా ఉంటే బాగుంటుంది కదా ఎలాంటి సార్ ముప్పై సంవత్సరాలుగా ఈ సెక్రటేరియట్ ని ఏలి నేను మూడు నిమిషాలు నీ సీట్లో కూర్చుంటే తట్టుకోలేకపోయావు కదూ ఇదేరా రాజకీయమంటే రాజకీయం అంటే ఈ సీట్లో కూర్చుని చూపించు చూద్దాం నన్ను అనలేక మిమ్మల్ని అన్నారు సార్ బాధపడకండి నువ్వేం చేస్తున్నావు ఇక్కడి నుంచి మీ పర్సనల్ పనులన్నీ నేనే చూసుకోవాలి కదా సార్ దానికి వేరే మనిషిని అపాయింట్ చేశానా నువ్వు వెళ్ళొచ్చు సార్ ఈ పీకే బాబుని పీకేశారు సార్ నువ్వేంటి ఇక్కడ ప్రిన్సిపల్ సెక్రటరీ పోస్ట్ అడుగుదాం మామగారు వాలెంట్ చాలా మంచి మూడ్ లో ఉన్నాడు ప్రిన్సిపల్ సెక్రటరీ ఏం కర్మ చీఫ్ సెక్రటరీ ఇస్తాడు చీనిగిపోదు మై కమింగ్ సర్ ఆ రండి ఓఎస్డీ గారు ఆఫీసర్ ఆన్ స్పెషల్ డ్యూ సార్ నా మీద నమక మీరు పోస్ట్ ఇచ్చినందుకు చాలా థ్యాంక్స్ సార్ పోలీస్ అకాడమీలో ఏర్పాట్లు అన్నీ సిద్ధంగా ఉన్నాయి సార్ ఓ గుడ్ బావా బావా ఏంటి దిస్ ఇస్ ఆఫీస్ కాల్ మీ సార్ ఓకే సార్ ప్రిన్సిపల్ సెక్రటరీ పోస్ట్ కి రికమెండ్ చేస్తారని వచ్చాను ఈ ఫైల్లో నా డీటెయిల్స్ ఉన్నాయి సార్ ఇప్పుడు ఉన్న పోస్ట్ లో డ్యూటీని సరిగ్గా చేయండి లేదా ఆ పోస్టింగ్ కూడా ఊడిపో సార్ ఫోన్ సార్ హలో ఆ నేను ప్రియాని ఎక్స్క్యూజ్ మీ షూర్ సార్ ప్రియా చెప్పు ఏంటి చెప్పేది నేను ఇచ్చిన డ్రెస్ వేసుకున్నావు కదా నా లవ్ కన్ఫర్మ్ అయిందని సంతోషపడ్డాను కానీ ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయవేంటి ఇంతకీ నా లవ్ కన్ఫర్మ్ లేకపోతే డ్రెస్ బాగుంది కదా అని వేసుకుని తిరుగుతున్నావా ప్రియా ఏంటి ప్రియా అని స్లో మోషన్ లో ఇక టెన్షన్ లో చస్తుంటేను టైం లేదు ప్రియా సాయంత్రం మాట్లాడతా అంతేలే టైం ఇక్కడ ఉంటుంది ఆకరికి మైక్ పట్టుకొని వచ్చిన ప్రతి బోడి ముండతో మాట్లాడడానికి మాత్రం టైం ఉంటుంది హ నాకు ఒక్క సెకండ్ ఐ లవ్ యు చెప్పడానికి టైం సాయంత్రం మాట్లాడతాను అన్నాను కదా ఓకే ఓకే సాయంత్రం మీ నోటి నుండి ఐ లవ్ యు అనే మాట తప్ప ఇంకేదైనా వినిపించింది चम फोटो करेक्ट जुगा प्रॅक्टिस करून रा ओके okay. बाय गुड जनर सलूट सारा मॅथ

దానికి పబ్లిక్ రియాక్షన్ ఎలా ఉందో మనం అందరం చూసాం రక్షించే వాళ్లే పోలీసులు అనుకోవాల్సిన పబ్లిక్ ఈ రోజు భక్షించే వాళ్లే పోలీసులు అనుకుంటున్నారు ఈ డిపార్ట్మెంట్ లో అవినీతి పెరగడానికి కారణం మీరే కాదు మేము కూడా అంటే ఈ ప్రభుత్వం కూడా వన్ ఆఫ్ ద రీజన్ మిడిల్ క్లాస్ ను దోచుకునే దొంగ కూడా వేల రూపాయల రీబాక్ షూస్ కోడా కార్ స్నైపర్ గన్స్ వాడుతుంటే ఇరవై నాలుగు గంటలు కష్టపడే కానిస్టేబుల్ ఇంటికి వెళ్ళడానికి సైకిల్ కూడా లేక రోడ్డులో లిఫ్ట్ నడుకునే దయనీయ పరిస్థితిలో ఉన్నాడు ఇదే ఒక మిలిటరీ వాడికైతే పొద్దున్నే బ్రష్ చేసుకునే టూత్ పేస్ట్ నుంచి రాత్రి నిద్రపోయే ముందు తాగే పాల వరకు అన్ని మిలిటరీ కోటాలో సబ్సిడీ రేట్ లో ప్రొవైడ్ చేస్తుంది ఈ గవర్నమెంట్ ఒక మిలిటరీ సోల్జర్ చనిపోతే సకల లాంఛనాలతో దేశం మొత్తం అతనికి సెల్యూట్ చేస్తారు అదే ఒక కానిస్టబుల్ చనిపోతే కనీసం మున్సిపాలిటీ వాడు కూడా పట్టించుకోడు మీ ప్రాణాల కంటే వాళ్ళ ప్రాణాలు ఎందులో గొప్ప ప్రజలకి కష్టాలు వస్తే కనిపించని దేవుణ్ణి వెతుకుంటూ గుళ్ళోకి వెళ్ళకూడదు పోలీసులు వెతుకుంటూ పోలీస్ స్టేషన్కి రావాలి అదే నా ధ్యేయం అందుకే మిలిటరీ వదులుకుని ఈ పాలిటిక్స్ లోకి వచ్చాను సీఎం నొప్పించి మీకు కొత్త జీవో పాస్ చేస్తాను అందులో నిత్యవసర వస్తువులు సబ్సిడీ రేట్ లో దొరికే మిలిటరీ లా మీకు క్యాంటీన్లు ప్రొవైడ్ చేస్తాను మీ శాలరీ మూడు రెంట్లు పెంచుతాను ఎనిమిది గంటల వర్కింగ్ నలభై ఐదేళ్లు దాటిన ప్రతి ఫీల్డ్ వర్క్ నుంచి తప్పించి క్లినికల్ జాబ్ ట్రాన్స్ఫర్ చేస్తాను మీలో ఎవరైనా తప్పు చేసినట్లు తెలిసిందో మీ మీద ఇమీడియట్ యాక్షన్ తీసుకోవడానికి మిలిటరీ కోర్టు పోలీస్ కంప్లైంట్ అథారిటీ అనే ఒక కమిటీ వేస్తాను తప్పు చేసిన పోలీసులు ఎవరైనా సరే నో అపీల్ ఇమీడియట్లీ సస్పెండ్ నేను హోమ్ మినిస్టర్ గా ఉన్నంత కాలం ఏ క్యాడర్ లో ఉన్న పోలీస్ అయినా సరే ఎవరికి తలవంచాల్సిన అవసరం లేదు ప్రమోషన్ల కోసం ఎవరి కాళ్ళు చేతులు పట్టుకోవాల్సిన అవసరం అంతకన్నా లేదు మెరిట్ ప్రకారం మీకు ప్రమోషన్స్ అవార్డ్స్ రివార్డ్స్ వచ్చేలా ఏర్పాట్లు చేస్తాను న్యాయం అనేది గొప్పవారికి పేదవాళ్ళకి లేదు అని బిక్కు బిక్కుమంటున్న పేద ప్రజలకి మా కంటగా పోలీసులు ఉన్నారనే నమ్మకం కలిగించండి మీ డ్యూటీ మీరు కరెక్ట్ గా చేయండి ఎవరు అడ్డొచ్చినా సరే డోంట్ జస్ట్ మీకు సపోర్ట్ గా ఎప్పుడు నేను ఉంటాను ఈ క్షణం నుంచి పోలీసు వారి ప్రతి కదలిక మన రాష్ట్ర భద్రత కోసమే ఉండాలి సూపర్ సర్ మీలాంటి బాస్ మా ప్రతి ఈ సెక్యూరిటీ కోసం మా ప్రాణాలు కూడా అర్పిస్తాం ఈ క్షణం నుండి ఏ రాస్కెల్ అటొచ్చినా టాట తీస్తాం ఏమంటారు అవర్

ఎప్పుడైతే ఆఫీస్ ముందు వెయిట్ ఎన్ని ఏళ్ళు సర్వీసులో ఉన్న ఈ 5 నాకు సెల్యూట్ కొట్టాల్సిందే నా ముందు చేతులు కట్టుకుని నిలబడాల్సిందే ఏయ్ మీ మగుళ్ళే మగాళ్ళే ఎవరైనా ఆఫీస్ లో కొడబడతే పై ఆఫీసర్‌తో చెప్పుకుంటారు వీళ్ళేంటి పెళ్ళాల దగ్గర ఏడుస్తూ కొద్దిగా బిహేవ్ చేస్తున్నారు సిస్టం మార్చండి ఆఫీస్ మ్యాటర్స్ లో పెళ్ళాలు జోక్ చేస్తూ ఉంటే ఈ దేశం బాగుపడుతుంది మీరేం మాట్లాడేంటి ఎలక్కాయ వచ్చి గిలక్కాయ ఆయనే మింగలేక కక్కలేక మింగుతున్నాడు నువ్వు తీసుకో అమ్మా చెప్పానా నిజాలు మింగిడి పడవు తాగండి అందరి కళ్ళు నీమేది వచ్చి రాగానే గొడవ నాకేమన్నా సరదానమ్మా వాళ్ళే కదా అనిపించుకుంటున్నారు నీ కోసం అని పాయసం చేశాను ఏంటి మీ అన్నతో సొల్లు కొబుర్లు ఇక్కడ నేను ఫోన్ చేస్తుంటే పక్కన ఉండాలని తెలీదా ఒడేనే వాడిని ఎలా గౌరవించాలో కనీసం మీ అక్కల్ని చూసాను నేర్చుకో అది కాదండి అసలు తప్పు నీదిగా ఎవరితోనూ చేసుకోవడం ఈ క్షణం నుంచి నన్ను ఇంట్లో ఎవరు చేసిన నిన్ను చంపేస్తా ఒక్క మాట ఈ క్షణం నుంచి అది ఉల్లిపాయలు తరుగుతున్నప్పుడు దాని కంట్లో నీళ్ళు వచ్చినా సరే నీకు పగిలిపోతే కంట్లో కన్నీళ్లు తెప్పించేవాడు మగాడే కాదురా కొజ్జాతో సమానం మళ్ళీ ఇంకోసారి దాని మీద చెయ్యెత్తేవనుకో నిన్ను లేపేసి దానికి ఇంకో పెళ్లి చేసి పారేస్తా అంతేకాని గాజులు పగల కొట్టి మూల కూర్చోపెట్ నీది చాలా బ్రాడ్ మైండ్ కదా నాది చాలా నేరో మైండ్ డౌటా తిన్నగా కాపురం చేసుకో